ఒక చిన్న మాట చెప్పనా, మనం ఎదుగుతున్న సమయంలో చెవులను మూసుకోవాలి. ఎదిగిన తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత నోరును మూసుకోవాలి. ఈ మాట ఎందుకన్నానంటే, మనం ఎదిగే సమయంలో మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని ఇష్టం వచ్చినట్టు ఏవో ఒకటి మాటలు అంటూ ఉంటారు. ఆ మాటలను మనం పట్టించుకున్నామనంటే మనం విజయాన్ని సాధించలేకపోతాం. ఆ మాటలే పదే పదే మనకు గుర్తొచ్చి మనం చేయాలనుకున్న పనిని చేయలేకపోతాం. కాబట్టి మనం ఎదుగుతున్న వయసులో చెవులను మూసుకోవాలి. అలాగే మనం ఎదిగిన తర్వాత నోరును మూసుకోవాలి. ఈ మాట ఎందుకు అనంటే, మనం ఒక వయసు వచ్చిన తర్వాత మన నోరుని అదుపులో పెట్టుకోవాలి. ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా వాగడం, ఎదుటి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టడము, ఎదుటి వాళ్ళ గురించి మనం నెగిటివ్గా మాట్లాడడం, ఎదుటి వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం ఇలాంటివి చేయకూడదు. మనం వయసుకు తగ్గట్టు మనం హుందాగా గౌరవంగా ఉండాలి. అలాంటప్పుడే మనం ఉన్న స్థానంలో మనం గౌరవం అనేది ఉంటుంది. మనం పిచ్చి పిచ్చిగా వాగామనుకోండి, మన మాటని ఎవరూ పట్టించుకోరు, మన మాటకు విలువ ఉండదు. కాబట్టి మనకు ఒక వయసు వచ్చిన తర్వాత మనం హుందాగా గౌరవంగా ఉంటేనే మనకు సొసైటీ కూడా మనకు విలువ అనేది ఇస్తుంది. ఎదుగుతున్న వయసులో చెవులను మూసుకోవాలి, ఎదిగిన తర్వాత నోరును మూసుకోవాలి.